భోజనం చేసేసిన తర్వాత మీకు గిఫ్ట్లు ఇస్తాం. ఇది మీ సేవలో ఉపయోగపడాలి. ఎందుకంటే మైకులు పట్టుకుని వెళ్ళాలంటే చాలా కష్టమైపోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి సేవలో ఉపయోగకరంగా ఉంటుంది. ఒక మంచి శారీస్ తీసుకోవడం జరిగింది. నిజంగా మా టీం వాళ్ళని ఎంతైనా అభినందించాలి.
మరి క్లుప్త వివరణ ఏంటంటే, ఈ బహుమతులన్నీ ఇవి కొనటానికి టీమ్గా మేము ఒక ఏడుగురం ఢిల్లీ వెళ్తాం జరిగింది. మీరు అనుకోవచ్చు ఎక్కడ దొరకవు ఇవి, ఢిల్లీ వెళ్ళాలని అనుకోవచ్చు. కానీ ఎండి ఇస్మాయిల్ అయ్య గారి యొక్క ఆశ ఏంటంటే, ఏదైనా దేవుని సేవకులకి ఇస్తే ఒక విలువైంది ఇవ్వాలా, శ్రేష్టమైంది ఇవ్వాలనేటువంటి వారికి ఒక తపన. బూట్లు ఉన్నాయి ఇక్కడ, ప్యూర్ లెదర్ షూ, అవి కొని ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. పేరు చెప్పాలా తప్పదు, ఎందుకంటే కష్టపడ్డారు కాబట్టి. సురేష్ పాల్ గారు, హేమకుమార్ గారు నిజంగా చెప్పాలనుకుంటే బూట్లు కొని ఆ మూట వాళ్ళే నెత్తి మీద పెట్టుకుని చాలా దూరం మోసారండి. ఆ విషయంలో మేము ఆశ్చర్యపోయాం. ఎవరు అలా చేయరండి. ఎందుకంటే ఈరోజు ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటారు, నేను బాగుంటే చాలే అనుకునే టైపు చాలామందికి. కానీ ఎదుటి వ్యక్తి కొరకు ఆలోచన చేసే మనసు ఈ రోజుల్లో అయితే లేదు. నా సేవలో కొంతమంది నేను ఎరుగుదును, కానీ ఇంత మంచి మనసు కలిగి కష్టపడి వాటిని మోసినటువంటి వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఎవరంటే సురేష్ పాల్ గారు. ఒకసారి అందరు చప్పట్లు కొట్టండి. నిజంగా APCP అధ్యక్షులు ఎండి ఇస్మాయిల్ అయ్య గారు, వారికి నిజంగా చాలా గొప్ప ఉదార స్వభావం. ఎందుకంటే ఏదైనా డబ్బు ఉంటే ఈరోజు సేవకులైనా మరొకలైనా దాచుకుందాం బ్యాంకుల్లో, కొంతమంది సిసి బ్యాంకులో కూడా దాస్తున్నారండి ఈ మధ్యలో. అలాంటి మనసు ఆయనకి లేదు. ఎందుకంటే మేము చూస్తున్నాం, దగ్గరుంటున్నాం కాబట్టి. ఏదైనా ఒక 10,000 ఉంటే వెంటనే ఖర్చు చేయాలా, ఒకవేళ ఎవరికైనా బాగోపోతే, ఒక సేవకునికి బాగోపోతే ఆయన దగ్గరికి వెళ్ళి సహకరించాలనేటువంటి చక్కటి ఆలోచన ఇస్మాయిల్ అయ్య గారు. వారితో కలిసి టీముగా, అలాగే మరి ఫ్లోర్లో చాలామంది దైవజనులు ఉన్నారు, వారందరికీ తెలుసు. మరి ఈ బహుమతులన్నీ ఢిల్లీ నుంచి ఇక్కడికి తేవటానికి దేవుడు కృప చూపించారు. దాని కొరకు ప్రయాసపడినటువంటి వారిలో దైవజనులు సురేష్ పాల్ గారు, వారిని ఒకసారి ప్రేమతో మరి స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. సురేష్ పాల్ గారిని కమిటీ అందరూ వస్తే ఒక చిన్న సన్మాన కార్యక్రమాన్ని వారికి ఏర్పాటు చేద్దాం. దయచేసి ఏమనుకోవద్దు, మా ఆహ్వానాన్ని చిన్న మన్నించి కమిటీ సభ్యులు, APCPA committee సభ్యులు అందరూ దయచేసి స్టేజ్ మీదకి వస్తే, మరి వారు ఎంతో కష్టపడ్డారండి నిజంగా. అలాంటి ఆ ప్రేమ కలిగినటువంటి చక్క సహృదయం కలిగినటువంటి వ్యక్తిని ఎవరిని చూడడం, వారి ప్రేమ చాలా గొప్పది. అందరూ చప్పట్లు కొట్టి మరి కమిటీ అంతా దయచేసి వారిని చిన్నగా మరి సన్మానించాలని ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. దయచేసి అందరూ చప్పట్లు కొడదామా? మీ అనుదిన ప్రార్థనలో వారి కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి ఉండిలో పడవలవాని పేటలో ఒక అద్భుతమైన పరిచర్య వారు జరిగిస్తూ ఉన్నారు. మరి దేవుడు వారిని, వారి కుటుంబాన్ని, వారి సంఘాలను దేవుడు దీవించును గాక.
మీ సేవలో గుర్తుండిపోయేటటువంటి బహుమానాల్ని తీసుకురావడం జరిగింది. చాలా మంచి శారీస్, అసలు క్వాలిటీ దగ్గర రాజీ పడలేదు. మీరు చాలా ఆడవాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి మంచి శారీస్ తీసుకురావడం జరిగింది. సేవకులకి మైక్స్ తీసుకొచ్చాం. 4 గిఫ్ట్లు పెద్దల చేతుల మీదుగా ఇప్పించేస్తాం. ఆ తర్వాత మీరు భోజనాలు చేసేసాక గిఫ్ట్ల కార్యక్రమం. ప్రతి నెల APCPA సేవకులకి 40,000 ఇస్తున్నామయ్యా. నలుగురికి 4 పదులండి, 40,000 అండి. 4 సీట్లు తీయాలండి మీరు. టి సుధాకర్ గారు, వై ఏసేపు గారు, మూడో సీటు డి సురేష్ పాల్, నాలుగోది డి అరుణ. నలుగురు అయ్యగారు ఇప్పుడు మీ చేతుల మీదుగా పిల్పయ్య గారు సురేష్ పాల్ గారికి 10,000 రూపాయలు, అట్లాగే సుధాకర్ గారికి పిల్పయ్య గారు 10,000 రూపాయలు ఇస్తున్నారు. వై ఏసేపు గారికి 10,000 రూపాయలు, అలాగే చెల్లి అరుణకు కూడా 10,000 రూపాయలు. దేవునికి స్తోత్రం. జాన్ నాయన్ గారు సేవకులకి ఇద్దరికి బాక్సులు ఇస్తారు సేవాపరమైనటువంటి విషయంలో. బి పురుషోత్తం గారు, సేవకుడు చాలా ఘనంగా ఉండాలి, కొరత లేని వాడే ఉండాలి అనేది మా ఆలోచన, ఆశ. 7,500 రూపాయలండి ఇది, 7,500 రూపాయలు పురుషోత్తం గారికి. షూ ఆశ ఏంటంటే దేవుని సేవకులకి నేను తొడుగుతాను నాయన. మరి దేవదాస్ గారు మైక్ ఇచ్చేయండి మామూలుగా. వెరీ గుడ్, దేవునికి స్తోత్రం, చప్పట్లు కొడదాం. కె సురేష్ గారు, కె సురేష్ గారు, ఓకే. జిడివి ఫౌండేషన్ అధినేత రాజేష్ ఖన్నా గారు, బిఎస్ఐ గారు, బిఎస్ఐ గారికి ఇద్దరు.
యోవేల్ రాజయ్య గారు. షూ తొడుగు కాదు ఇది, నేను షూ తొడుగుతాను, నేను తొడుగుతాను షూ. హేమ్ కుమార్ గారు షూ ఏది? రాజ్ కుమార్ గారు AICF working president గారు, రాజ్ కుమార్ గారు. మహిమరాజ్ గారు రండి. ఓకే. తర్వాత అమ్మ స్త్రీలకి పురుషులకి అందరికీ ఈ భోజనం అయిన అనంతరం ఇంకా ఉన్నాయి గిఫ్ట్స్, మీకు మైక్స్ ఇవన్నీ ఉన్నాయి. మీ భోజనం అయిన తర్వాత ఇక్కడ కూర్చోండి, అందరికీ మీకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.